So hello guys, welcome back to the my new video. Guys, ఈ వీడియోలో మనం Hounted Road part 3 అయితే చేయబోతున్నాం. ఎస్ గైస్, మా వీడియోస్లో కొన్ని మంత్స్ బ్యాక్ అయితే మనం Hounted Road Challenge అయితే స్టార్ట్ చేసాం. 2 పార్ట్స్ అయితే ఆల్రెడీ తీసాం. అది మా పాత సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ తెలుసు. ఆ పార్ట్స్ చూసిన వాళ్ళకి మనం చేస్తున్న ఛాలెంజ్ వీడియో ఎంత హాంటెడ్, ఎంత డేంజరస్ వాళ్ళకు తెలుసు. అండ్ మీరు మా ఛానల్లో కొత్త వాళ్ళైతే మీకు ఒకసారి చెప్పబోతున్న ఆ రోడ్ గురించి. గైస్, ఆ రోడ్ అయితే చాలా హాంటెడ్. ఆ రోడ్ లో నైట్ టైం ఎవ్వరు అక్కడ వెళ్ళరు. అది మా ఊరి నుంచి చాలా దూరం, అక్కడ మొత్తం అడవిలా. ఆ రోడ్ లో అయితే నైట్ టైం అక్కడ ఒక రోడ్ కూడా ఉంది, మట్టి రోడ్. అది అయితే అంత బాగా ఏమీ లేదు. అంటే విలేజెస్ లో ఎలా ఉందో అలా ఆ మాదిరిగా అయితే ఆ రోడ్ ఉంది. ఆ రోడ్ లో వెళ్ళినప్పుడు అయితే వాళ్ళని బైక్స్ లో నుంచి తోసేయడం, చైన్ కట్ అయిపోవడం, పెట్రోల్ ఉండి కూడా బండి రిపేర్ అయిపోవడం, స్టార్ట్ కాకపోవడం, అలాంటివి ఎన్నో జరుగుతాయి. ఆ రోడ్ లో వెళితే అయితే ప్రాణాలు బిగి పెట్టుకుని వెళ్ళినట్టు ఉంటుంది. ఎస్ గైస్, అంత డేంజరస్ ఆ రోడ్. ఈ టైం చూడండి, 12:40 అవుతా ఉంది. ఎస్ గైస్, ఈ సమయంలో మనం వీడియో షూట్ చేయడం కోసం, పార్ట్ 3 షూట్ చేయడం కోసం అయితే మనం ఆ ప్లేస్ లో వెళ్తున్నాం. అందరూ భయపడుతున్నారు, రావాలా వద్దా అని ఉన్నారు. మనం ముగ్గురు నలుగురు 5 మంది ఉన్నారు కెమెరామ్యాన్ తో కలిపి. సో పదండి గైస్, ఈ వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అండ్ ఏం జరుగుతుందో తెలీదు, మనం ఈ ఛాలెంజ్ ని పూర్తి చేస్తామో తెలీదు. పదండి గైస్, ఇక వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీరు మా ఛానల్లో కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పార్ట్ 1 పార్ట్ 2 చూడాలంటే మా ఛానల్ ఉంది, వెళ్ళి తప్పకుండా చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. So let's start now. పదండి ఇక వెళ్దాం గైస్. బైక్స్ లో అయితే వెళ్తున్నాం మనం, కాస్త దూరంగా ఉంది ఆ ప్లేస్ అయితే.
చేస్తేనే.
ఓ కెమెరామ్యాన్ వచ్చాయి.
Stop stop stop. Guys, ఇక్కడ వస్తే మాత్రం హార్ట్ బీట్ స్పీడ్ అయిపోతుంది. పార్ట్ 1 ఎండింగ్ చేసిన ప్లేస్లో అయితే వచ్చేసాం. అండ్ ఏంటి పార్ట్ 2 అంటే అది పార్ట్ 2 తీసింది మా పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు. అండ్ ఈ రూట్లో అయితే పార్ట్ 1 హాఫ్ వరకు చేసాం, ఇంకా హాఫ్ రూట్ మనం కవర్ చేయలేకపోయాం. అది పార్ట్ 1 చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియోలో మనం ఫైనల్గా వచ్చేసాం. ఇప్పుడు అక్కడ జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఆ ప్లేస్లో మనం చూద్దాం ఏం కనబడుతుందో. సో పదండి గైస్, వెళ్దామా? రెడీ?
ఈడ దాకా వచ్చేసినాం కదా, మేము ఉన్నాం కదా.
ఈ దాకా వచ్చేసి భయం అంటే నువ్వు. ఇక్కడే ఉంది ఆ రోడ్. ఆ రోడ్లో మనం డైరెక్ట్గా రోడ్లో నుంచే ప్రయాణించాలి. రండి కెమెరామ్యాన్, నువ్వు కూడా కాస్త జాగ్రత్తగా ఉండు, మాతో వేరుగా ఉండేది కెమెరామ్యాన్, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, మేమైతే కలిసి ఉంటాం, జాగ్రత్తగా ఉండు.
కలిసి ఉండు ఇట్లా.
వదిలేసి వచ్చేస్తారా, నేను వెళ్ళిపోతాను.
లేదు, పట్టుకో చేయి పట్టుకోరా.
నేను చేయి పట్టుకున్నాను.
మాకు కూడా భయం, ఏం మాకు భయం లేదా? ఎక్కడైనా తిరిగినా మేము కూడా ఇదే కదా.
నాకు భయం అయ్యి బాబు. మా ఇంట్లో షట్టర్ లేదు.
ఓ గైస్, వర్షం కూడా పడడం స్టార్ట్ అయింది, ఛాన్సెస్ ఉన్నాయి, చినుకులు పడుతున్నాయి. మనం గొడుగులు ఏమీ తెచ్చుకోలేదు, చినుకులు పడుతున్నాయి. ఇది కూడా ఒకటి మాకు వీడియోని డిస్టర్బ్ చేయొచ్చు. కెమెరాలో కనబడుతుందో లేదో కానీ ఫాస్ట్గా పెరుగుతున్నాయి చూడొచ్చు ఇక్కడ. సో ఇంకా చెప్పాలంటే ఇక్కడ 100 years back రెండు బావులు ఉన్నాయి. ఎస్ గైస్, మా ముందురే రెండు బావులు ఉన్నాయి. మనం ఇప్పుడు అక్కడ వెళ్ళలేము, ఆ బావులు కూడా డేంజరస్. వెళ్దామా?
వద్దు వద్దురబ్బా, నాకు భయము, వద్దురబ్బా వద్దురబ్బా.
వద్దు అంటారు. సో ఇక కాస్త ముందుకు వెళ్దాం. అక్కడైతే ఈ ప్లేస్ చూడండి, మొత్తం చాలా హాంటెడ్, ఇక్కడ ఎవ్వరు రారు. అండ్ ఇక్కడ మా ముందర ఒక కర్పూరం తోట ఉంది. ఆ తోటలో 100 years yes guys, 100 సంవత్సరాల ముందు ఇక్కడ ఒక పెద్ద ఊరు ఉండేదంట. ఆ ఊరిలో ఏదో ఒక వైరస్ వచ్చి ఆ కాలంలో కాస్త మంది చనిపోయారంట, ఒక 70% వాళ్ళని అందరూ ఇక్కడ పాతేసినారు. మొత్తం ఒక శ్మశానం ఉంది ఇక్కడ. అందులో మిగిలిన 30% మంది అయితే వాళ్ళు పక్క ఊర్లకు వెళ్ళి వాళ్ళు చేసుకుని వాళ్ళు సార్ అక్కడే బతుకుతున్నారు.
వెళ్ళిపోయినారు.
అప్పుడైతే 100 years ముందంటే ఇప్పుడు ఎక్కడున్నారో వాళ్ళని ట్రాక్ చేయలేం.
వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి, లేదు.
కానీ సో ఇప్పుడు అది కూడా చూద్దాం పదండి ఎక్కడ ఉందో. మీకు పార్ట్ 1లో చూస్తుంటే సో మొత్తం హిస్టరీ అయితే మీకు మైండ్లో ఎక్కుతుంది. అన్ని పార్ట్స్ మా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి ఒకసారి చూసుకోండి.
వాన్ జోరు అయిపోయిందా?
వర్షం పడే పరిస్థితి ఎక్కువ పెరిగింది, మొత్తం బ్లాక్ అయిపోయింది. త్వరగా మనం ఈ వీడియోని చూద్దాం రండి, వెళ్దాం గైస్. ఆ శ్మశానం దగ్గర వచ్చేసాం. ఈ కర్పూరం తోటలోనే శ్మశానం ఉంది. మాకు వెళ్ళేకి ధైర్యం కావడం లేదు. ఈ లోపలికి వెళ్తే మాత్రం అది శ్మశానంది పక్కన పెడితే అండ్ స్నేక్స్ అవి ఎక్కువగా ఉంటాయి. మా టీం వద్దంటున్నారు. అది మొత్తం శ్మశానమే గైస్. పదండి వెళ్దాం.
పదరా రే, ఫస్ట్ టైం వచ్చింది నేను శ్మశానం, ఫస్ట్ టైం వచ్చింది. ఇక్కడే ఛాలెంజ్ ని ఆపేసి వెళ్ళిపోదాం పదరా, నాకు భయం వేస్తా ఉంది.
ఏం ఫస్ట్ టైం వచ్చింది?
శ్మశానానికి ఫస్ట్ టైం వచ్చింది. ఇక్కడ 100 years శ్మశానం నాకు తెలియని కూడా తెలీదు. మీరు ఊరికి పిలుచుకొని వచ్చేస్తున్నారు. పదండ్రా, ఛాలెంజ్ ఇక్కడే ఆపేసి రే పదరా రే పదరా మామ.
ఏ ఇక్కడ ఆపేయడం ఏంది? ఇప్పుడు
రే
వచ్చింది వేస్ట్ అయిపోతుంది, పద పోయి వచ్చేద్దాం.
ఆపేయడం వచ్చి ఛాలెంజ్ ఇదే లాస్ట్ పార్ట్ కాబోతుంది.
ఏమైంది ఇప్పుడు?
ఇది కవర్ చేసేయాలి మొత్తం ఈ పార్ట్ ఏమైనా కూడా.
వెళ్ళిపోదాం పదరా మామ. శ్మశానానికి ఫస్ట్ టైం వచ్చింది, మీరు చెప్పకుండా పిలుచుకొని వచ్చేసి మళ్ళీ ఇక్కడ శ్మశానం అంటా ఉన్నారు మీరు.
ఏ
రే మామ, టైం 2 hours అవుతా ఉంది, పదరా వెళ్ళిపోదాం ఈ సమయంలో రా.
నైట్
2 గంటల
2 గంటలు ఏం రా మీరు?
2 గంటలు అవుతా ఉంది.
నేనైతే ఛాలెంజ్ ఇచ్చేసి నన్ను నా ఆడియన్స్ వెయిట్ చేస్తాను. నేనైతే వెళ్తున్నా. మీరు ధైర్యం ఉన్న వాళ్ళైతే రాండి నాతో, లేకుంటే నేను ఉండను, వెళ్తున్నా. రండి వచ్చే కెమెరామ్యాన్. ఏ వస్తారా రారా మీరు? హాఫ్ ఛాలెంజ్ చేసి మనం వదిలే. అక్కడ ఏం రా తెల్ల తెల్లగా? ఆగండి ఆగండి, ఏం అక్కడ తెల్ల తెల్లగా
ఏదో తాగుకోలేము.
ఏమది?
ఏమో
ఇప్పుడే
కెమెరామ్యాన్ టార్చ్
ఏమో చూడరాదు యాది.
అక్కడ చూడండి ఏమది?
ఏ సంచి రే బా.
ఏమో సంచి అది. ఏ సంచి రండి, భయపడద్దు. గైస్ ఇక ఒక రాయి దగ్గర వచ్చేసాం. ఇక్కడ రోడ్ ఉంది చూడొచ్చు, మనం రోడ్డుతోనే వచ్చాం. ఇంకా రోడ్ అలాగే ఉంది. కానీ చూడండి ఇక్కడ వరకు మనం 1 కిలోమీటర్ కంటే ఎక్కువ దూరం నడుచుకొని వచ్చాం. ఎస్ గైస్, సో మాకు
ఎవరు బా, ఎవరైనా మా వెనకాల ఎవరు వచ్చినట్లు సౌండ్ వస్తా ఉంది, ఇట్లా తోయినట్లు ఎవరు వచ్చినట్లు శబ్దం వస్తా ఉంది నాకు.
నాకు కూడా అట్లే.
కదా, వెనకాల వచ్చింది మేము ఎవరో తోసినట్లు, నెగిటివ్ ఎనర్జీ ఎవరు వస్తారు కదా, మా వెనకాల ఎవరు వచ్చినట్లు అట్లా సౌండ్లు
నాకు కూడా అట్లే అనిపించింది.
ఎస్ గైస్, మనం నడుస్తూ ఉంటే మనం కాకుండా
వచ్చాయి. భయంగా ఉంది.
వేరే వాళ్ళు
వేరే వాళ్ళు మాతో నడిచినట్టు కలిసి వాళ్ళ కాళ్ళ శబ్దాలు కూడా, కానీ శబ్దాలు కూడా మనం రికార్డ్ చేయలేం, కానీ కాళ్ళ శబ్దాలు కూడా వచ్చినట్టు.
నడిచినట్లు కరెక్ట్ నిజంగా వచ్చారు అది.
అవి ఇప్పుడు మనం ఇక్కడే వస్తుండగా కెమెరా ఉన్నట్టుండి ఆన్ చేసాం. ఇక్కడ రాయి ఉంది. ఈ టార్చ్ I don't know మీకు కనబడుతుందో లేదో చూడండి. మొత్తం గైస్ ఇది
ఏమది
ఏం రాజు అక్కడ చూడండి.
వైట్గా ఉంది చూడు.
వెళ్దామా ఈ వైపు? మనం ఈ వైపు అంటే అక్కడ ఇటు వెళ్ళొచ్చేమో అనుకుంటా. సో ఇక్కడ మొత్తం ఇది ఒక పెద్ద నది ఉంది. ఇక్కడ వాటర్ లేవు కానీ ఆ నది నిండుగా చెట్లు ఒక రేంజ్ లో ఉంది. భయం. వెళ్దాం, ఇంకా కాస్త దూరం వెళ్ళాలి, ఇప్పుడే భయపడుతున్నాము. చూడండి. ఏ రారా, భయపడద్దు, నేనున్నా కదా, రండి.
ఇంత దూరం వచ్చేసిందా? ఇప్పుడు వచ్చేసినాము మనం, ఛాలెంజ్ కోసం వచ్చినాము, కానీ ఛాలెంజ్ కంప్లీట్ చేద్దాము. ఓకేనా? ఏమైతే కూడా చూద్దాం పదండి. ఏం చేసేది ఎట్లా చేద్దామా?
ఛాలెంజ్ని తీసుకునేస్తున్నాము. భయం భయంగా సాగుతుంది.
భయం వదిలేయండి ఆ పక్కలో, ఏమైతే కూడా దేవుడు.
ఓకే రండి రండి,
సరే ఇప్పుడు పోదామని మాట వద్దు, సరేనా? పోయి కంప్లీట్ చేసుకుని వచ్చేయాల. ఎట్లా అంతవరకు
ఎంతవరకు అవుతుంది అంతవరకు వెళ్దాం. ఓకే
ఏం చేసేది?
ఏం జరుగుతుందో నాకైతే తెలియదు. భయంకరంగా సౌండ్
లాస్ట్ ఇది పార్టీ. ఈ వైపు మనం ఎప్పుడు రాము.
మీకైతే వినిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే సౌండ్స్ బ్యాక్స్ ఎవరు నడుచుకుని వస్తున్నట్లు, సెర్చ్ చేసినట్లు భయంకరంగా. నేను అందుకే చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను.
అందరికి అదే వచ్చింది, మేము కూడా చెప్పాము, చెప్పలేదు వాడు.
ఏం భయంగా ఉందిరా మామ,
ఏ ఆ వైపు ఏమో డౌట్గానే ఉందిరా నాకు. ఆ వైపు ఏమో కనబడతా ఉంది, నాకు డౌట్గానే ఉంది అప్పటి నుంచి.
మీకైతే డౌట్గానే ఉంది.
వర్షం ఒకటి వస్తూ ఉంది ఇక్కడ మనం. ఏ ఆ వైపు ఏమో ఉంది, నిజంగా ఏమో ఉంది, 100% నేను చెప్తున్నా.
రాండా పోయి చూద్దాం, పోయి వద్దాం రాండా.
వెళ్దామా?
సరే రాండ్రా, వచ్చేసిందాము చెప్పింది
భయంగా ఉందిరా మామ.
ఆ వైపు ఏమో ఉందిరా,
ఇప్పుడే చెప్పింది, మళ్ళా వద్దు.
ఏమో ఉంది అక్కడ.
వెళ్దామా?
రండి రండి,
యాడ చూసిండేది నువ్వు?
వెళ్దామా?
ఇక్కడే చూసింది వైట్గా.
ఎట్లా ఉన్నా? అవునా?
మా రైట్ సైడ్ ఇక్కడి నుంచి కాదు, అది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అది. ఏ గైస్ రైట్ సైడే వస్తా
ఎట్లా ఉన్నా అది?
వైట్గా ఆ పక్క ఆడ ఉందిరా, ఈ పక్క ఉందిరా అది.
ఉంది, మా రైట్ సైడే వస్తా ఉంది లైన్గా. వెరైటీగా ఉంది అది. ఏమో పై వెళ్ళి చూద్దామా? ఈ పక్కి వచ్చింది కదా, మీరు రండి.
ఇక్కడే,
ఇక్కడ యారో
ఇక్కడి నుంచే చూసా, ఇక్కడే ఇప్పుడు అయ్యి ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా అయితే చూసారు వాళ్ళు, ఇలా ఒక్కరు కాదు ఇద్దరు. ఈ రండి రండి, అక్కడే ఉన్నారు. ఏ అక్కడ చూడండి, అక్కడ అక్కడ. ఏ ముళ్ళు ఉన్నాయి, జాగ్రత్త జాగ్రత్త.
వెళ్ళిపోతారు మళ్ళీ ఆడే.
30-40 మీటర్స్ లోపల దూరంలో అయితే వాళ్ళు కనబడుతున్నారు. వస్తే మాత్రం మా అక్కడ ఉన్నాం, అక్కడ ఉన్నాం మనము.
కాదురా మామ,
ఇక్కడ కనబడ్డారు, ఇక్కడ వస్తే
మామ కాదురా మామ, తిప్పి తిప్పి ఏడు చెరువుల నీళ్ళు తాపించేలాగా ఉందిరా మామ. వెళ్ళిపోదాం రా, చాలా భయంగా ఉంది.
కాళ్ళంతా నొప్పి రీ.
అబ్బా ఈ జూ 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 అంటున్నది. అబ్బా ఏం రా 10 కిలోమీటర్లు వచ్చినట్లు ఉంది మాకు.
జాగ్రత్తగా అంటున్నా నేను, ముళ్ళు గుచ్చుకుంటాయని. ఏ ఏమైంది? ఏ ఏమైంది ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ
ఈ పక్క ఈ పక్క. ఉండండి రా, చెప్పులు అన్నా వేసుకుంటాను, ఉండండి రా.
ఏ చెప్పులు వేసుకో. ఎక్కడది?
ఈ చెట్లోనా?
ఇట్లే వచ్చా
ఈ చెట్లు
ఏ ఏం రా ఇది ఇట్లా ఉంది? ఎక్కడ ఎక్కడ కనబడింది?
ఏమ్రా
ఇక్కడ
ఏం చెట్ల నాకు
ఈ చెట్లు
ఈ చెట్టు. ఏ అదే
ఏమ్రా ఇది? తిప్పి తిప్పి ఏమో చేస్తుందిరా ఇది.
ఏ ఆ కాలం చెట్లు ఎక్కువ ఉంటారు అంటారు, నెగిటివ్ ఎనర్జీస్.
అవును మామ, చూడరా ఒకసారి జాగ్రత్తగా
ఇక్కడ
కమ్ముల్లో
మామ. తిప్పి తిప్పి ఏదో చేస్తుందిరా ఇది.
గైస్ ఈ చెట్టు ఎక్కడం అంటే కూడా కష్టం చూడండి, చెరువు గట్ట పక్కన ఉంది ఇది.
ఇక్కడ
ఓ ఇక్కడ కింద చూడండి ఎంత డేంజరస్ గా ఉందో.
యారో
ఇక్కడే చూసారా?
చాలా వచ్చేస్తా ఉందిరా.
ఏ రండి రండి, ఏ రండి రండి. ఏ ఇక్కడే రా, జస్ట్ ఇక్కడే, ఇక్కడి నుంచి రా.
ఇప్పుడు
అక్కడ ఇద్దరు కనబడాడు నేనైతే అక్కడ ఇద్దరు చూశాను, ఇక్కడ ఒకరినే చూశాను నేను.
తెలియదు మామ,
ఇక్కడ జాగ్రత్త, మీకోసం కెమెరామెన్ కింద వెళ్తున్నాడు.
ఎందరు ఉన్నారో చూసుకో మామ.
వచ్చే పైకి వెళ్ళిపోదాం రా.
చెప్తున్నాను కదా అప్పుడే నీకు, చెప్తే కూడా వినిపించుకోలేదు మీరు.
మొత్తం చెరువు ఇది.
మామ చెప్తున్నాను.
ఏ పదండి పదండి. ఏ ఏం రాది? ఏ
మీరా
ఏం రాది మామా?
ఏం రాదు మామ, ఇద్దరురా మామ, నేను చెప్తున్నాను కదరా.
ఏ భయం వస్తుందిరా. ఏ ఇద్దరురా.
అది కూడా ఉంది. కమ్మును చేయకుండా ఉండరా వస్తారేమో.
ఏ ఏం రాది?
ఏమొస్తుందిరా రే?
ఏ రా, వచ్చిరా.
ఏ ఆగరా ఆగరా, ఏ భయపడు, ఏ ఆగండి రా.
ఉండు ఉండు ఉండు, కొంచెం ఉండు ఉండు.
ఏ కెమెరామెన్ ఫోకస్ చేయి, త్వరగా త్వరగా త్వరగా. ఏ భయం వేస్తుందిరా. మామ, ఏ ఏ మామ, ఏ పదండ్రా రే.
ఏ రా, భయం వస్తుంది.
ఏ కెమెరామెన్ ఒకసారి పెట్టుకో. ఏ పదండ్రా పదండ్రా, వచ్చి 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 కెమెరామెన్ వచ్చి వచ్చి వచ్చి. ఏ ఏ ఏ ఏ ఏ చెయ్యి చెయ్యి, ఏ రారా.
చెయ్యరా.
ఏ ఏం రే, పద పద, వస్తున్నారా వాళ్ళు? ఏ వస్తున్నా కెమెరామెన్, ఏ వచ్చి వచ్చి వచ్చి, ఏ వస్తున్నా, ఏ వచ్చిరా. ఏ ఇక్కడ అగ్గిరా, ఏ రోడ్ మధ్యలో అగ్గి వేసినారు. ఏ ఏం రా, ఏ వచ్చి కెమెరామెన్, ఏ చూపించు చూపించు, ఏ ఆగు ఆగు, చూపించు చూపించు. అమ్మా వస్తున్నారా వాళ్ళు? ఓ ఫైర్ మధ్యలో ఉన్నారా? ఏ వచ్చిరా వచ్చి అమ్మా, వచ్చిరా వచ్చిరా, పరిగెత్తు పరిగెత్తు, ఏ పరిగెత్తు, ఏ పద పద పద, ఏ వచ్చింది, వద్దు పదండి, వెళ్ళిపోదాం.
వాళ్ళ జోలికి పోకూడదు, మేము వచ్చేయండి.
మినిమం అంటే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
ఏ ఉండరా.
ఊపిరి పీల్చుకోండి, ఒక్క నిమిషం, ఎండింగ్ చెప్దాం ఎండింగ్ చెప్దాం, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, ఒక్క నిమిషం ఆగండి గైస్.
ఏ రాండ్రా, రాండ్రా.
ఇది గైస్ ఈ హిస్టరీ, ఈ పక్కనున్న ఈ చుట్టుపక్కన హిస్టరీ ఇది.
నీళ్ళేనా?
చాలా అంటే ఇక్కడ నైట్ ఎవ్వరు రారు. ఏ వాటర్ రా తీరా రే.
నాకు కొంచెం ఏంట్రా రే.
దాహం అట్లే అబ్బా, ఊపిరి ఆడటం లేదు అబ్బా.
బండి ఎత్తుకొని వెళ్ళిపోతాం.
ఎలా కుదిరింది?
తాగు తాగు. గైస్, చాలా హాంటెడ్ ప్లేస్. అంటే బండిలో వెళ్తే నైట్ టైం అంటే మేము వినింది, బండి బైక్స్లో వెళ్తే చైన్ విరిగిపోవడం, అది ఫైర్ కూడా అవుతుందని విన్నాం, కానీ మేము పట్టించుకోలేదు.
నీళ్ళు నీళ్ళు
మేము అక్కడ చూసేసి ఫైర్ దగ్గర ఉన్నారు, మేము పరిగెత్తుకుని వచ్చినాం. మా అడ్డంగా అయితే ఫైర్ ఉంది.
నేను చెప్పినప్పుడు మీరు వినలేదు.
ఫైర్ జీవితంలో ఫస్ట్ టైం చూసింది నేను అది. పదండి పదండి, ఊపిరి పీల్చుకోలేకపోతున్నా. త్వరగా చూసుకొని పదండి, ఏం మాట్లాడాలో తెలియడం లేదు.
వచ్చేస్తాం.
ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసాం. 5 మంత్స్ తర్వాత అయితే మేము ఇక్కడ వచ్చాం ఈ ప్లేస్లో. ఈ ప్లేస్ గురించి మాకు చాలా తెలీదు, మాకు తెలిసిందంతా మీకు చెప్పాం. ఇది కాదు, ఫైనల్లీ అయితే ఆ ఛాలెంజ్ కంప్లీట్ చేసాం. మొత్తం అయితే మేము కంప్లీట్ చేసేసాం. టోటల్ పార్టీ వైపు ఉన్నది మొత్తం కంప్లీట్ అయింది. మనం ఇంకా వెళ్ళొచ్చు అనుకుంటా, కానీ మా వల్ల కాదు. సో ఇదే గైస్ ఫైనల్లీ ఈ వీడియోలో. ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేసుకొని, మీరు కొత్త వారైతే లైక్ బటన్ని ప్రెస్ చేసుకోండి. కెమెరామ్యాన్ వచ్చి వెళ్ళిపోదాం. పద పద రీ, త్వరగా వెళ్ళిపోదాం రీ. పద పద పద. చూసుకొని చూసుకొని, ఈ రోడ్ సరలేదు, రోడ్ సరలేదు, చూసుకొని.